పివి నరసింహారావు గారికి భారతరత్న అవార్డు ప్రకటించడంతో బీజేపీ శ్రేణులు పాలాభిషేకంతో పాటు పూలదండలు వేసి నివాళులు అర్పించారు. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి ఎంపీ జీవీఎల్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, ఏ విధంగా చూడాలంటారు ఇప్పుడు భారతరత్న జీవీఎల్కి మన ఈయనకి రావడం, నరసింహారావు రావడం ఎలా చూడాలంటారు?
స్వర్గీయ పివి నరసింహారావు గారు ఈ దేశానికి చేసిన సేవల్ని దేశమంతా గుర్తించింది, ప్రపంచం గుర్తించింది. కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం, నరేంద్ర మోదీ గారు భారతరత్న అవార్డు ప్రసాదించడం ద్వారా వారిని అత్యంత గౌరవంగా కొనియాడటం జరిగింది. కానీ దురదృష్టకరం ఏంటంటే తెలుగు రాష్ట్రాల్లో ప్రభుత్వాలు మాత్రం తెలుగు బిడ్డ, మాజీ సంయుక్త ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, అనేక మార్లు ఇక్కడి నుంచే పార్లమెంటుకు ఎన్నుకోబడినటువంటి మరి మాజీ ప్రధాని పివి నరసింహారావు గారికి గౌరవం గతంలోనూ ఇవ్వలేదు. వారి చనిపోయిన తర్వాత కూడా వారికి కనీస గౌరవం ఇవ్వలేదు. పైపెచ్చు ఒక కక్ష పూరిత వాతావరణం కనిపించింది. నిజం చెప్పాలంటే మొన్న పార్లమెంట్లో నేను సభలో ఉండగా రాజ్యసభలో ఈ అవార్డు అనౌన్స్ చేయగానే మేమందరం గట్టిగా చప్పట్లు కొట్టాం. నేను ఒకని కాదు, అందరూ. కానీ కాంగ్రెస్ ఎంపీలు మాత్రం బిక్కమొహం వేసుకొని కూర్చున్నారు. ఎందుకో అర్థం కాల. సో ఒక డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి గౌరవాన్ని వారిని స్మరించుకున్నా, ఒక సర్దార్ వల్లభాయ్ పటేల్ని స్మరించుకున్నా, ఒక సుభాష్ చంద్రబోస్ గారిని గౌరవం ఇచ్చిన, కర్పూరి ఠాకూర్ గారికి, చౌదరి చరణ్ సింగ్ గారికి, మాజీ ప్రధాని పివి నరసింహారావు గారికి, వీరెవరూ కూడా మా పార్టీకి చెందిన వారు కాదు. బీజేపీతో కానీ జనసంఘతో కానీ వీరికి ఎక్కడా ఎప్పుడు ఎటువంటి సంబంధం లేదు. కానీ వారు చేసిన సేవల్ని గుర్తుపెట్టుకొని ఒక సంస్కారాన్ని చూపించినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. నరేంద్ర మోదీ గారు నేరోగా రాజకీయాల గురించి ఆలోచించాల, కానీ కాంగ్రెస్ తెలంగాణ ప్రభుత్వం వెంటనే ఈ అవార్డు ఇచ్చిన సందర్భంగా మరి పివి నరసింహారావు గారి మెమోరియల్ని ఏర్పాటు చేయాలని, వారి జీవిత చరిత్రనంతా కూడా ఒక చోట పొందుపరిచి భావి తరాలకి యువతరాలకి తెలిసేలా చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా వారి గౌరవార్థం వారి జన్మదినాన్నో దాన్ని ఒక సెలవుగా ప్రకటించడమో, లేదా వారి జన్మదినం నాడు ప్రతిభా పాఠవాలకు సంబంధించి ఏదో అవార్డులు ప్రదానం చేయటమో వంటి కార్యక్రమం చేపట్టాలి. ఎందుకంటే అటువంటి వ్యక్తులు కొన్ని యుగాల్లో ఒకసారి జన్మిస్తారు. సో అటువంటి పివి నరసింహారావు గారి వారి గుర్తు కోసం, వారి లెగసీ ఉండటం కోసం వెంటనే ప్రభుత్వం ఇటువంటి నిర్ణయాలు చేయాలని రెండు తెలుగు రాష్ట్రాలు డిమాండ్ చేస్తున్నాం.
సార్, మరి తాజా రాజకీయాల మీద మీరు ఏం చెప్తున్నారు? ఎందుకంటే ఇప్పుడు టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తు ఉండబోతుందా లేదా, ఏ విధంగా చెప్పండి?
ఇవి ఇక రాజకీయాలు వస్తే అది మా కేంద్ర పార్టీ తీసుకోవాల్సిన నిర్ణయం. దానిపైన మేము ఇప్పుడు ఎటువంటి వ్యాఖ్యలు చేయటం సముచితం కాదు.
సార్, గత ఎన్నికల్లో టీడీపీ కాంగ్రెస్తో పొత్తు పెట్టుకుంది, మరి ఈసారి జనసేన కూటమి ఇదంతా కూడా చూస్తుంది, ఏ విధంగా చూడాలంటారు ఎన్నికల ముందు ఈ విధంగా?
నేను చెప్పా కదా, మేము కార్యకర్తల్లాగా పార్టీ, కేంద్ర పార్టీ ఏ నిర్ణయం చేసినా దానికి అనుగుణంగా ప్రజల్లోకి వెళ్ళి పార్టీ ప్రతిష్టని ఎలా పెంచాలి, ఎలా విజయం సాధించాలి అన్నదే మా ముందున్నటువంటి ఒక మా కర్తవ్యం. సో మేము ఆ కర్తవ్యానికి అనుగుణంగా రాష్ట్రంలో బీజేపీని బలోపేతం చేయడం కోసం పనిచేస్తున్నాం. పొత్తుల నిర్ణయాలు కేంద్ర పార్టీ సరైన సమయంలో ప్రకటిస్తుంది.
సార్, ఇప్పుడు అందరి చూపు కూడా విశాఖ ఎంపీ స్థానం మీదే ఉంది. మరోవైపు బీజేపీ, టీడీపీ, జనసేన ఈ పొత్తు ఉంటే ఒకవైపు కొన్ని వార్తలు కూడా వినిపిస్తున్నాయి, పురంధేశ్వరి గారు కూడా ఈ విశాఖ ఎంపీగా పోటీ చేస్తారని చెప్పి, మరోవైపు నాగబాబు గారు కూడా పోటీ చేస్తాము, అదేవిధంగా టీడీపీ నుండి కూడా ఒక అభ్యర్థి ఉండబోతున్నారు. ఎవరికి కేటాయించే అవకాశం ఉంటుంది
ఇది చెప్పే కదా, ఈ రాజకీయాలు మాట్లాడే ఈ పొత్తులు, సీట్లు ఇవన్నీ కూడా మా కేంద్ర పార్టీ నిర్ణయిస్తుంది.
సార్?
ఇప్పుడు దానిపై ఎటువంటి వ్యాఖ్యలు చేయను.
ఓకే సార్, తెలుగు వారికి ఇప్పుడు భారతరత్న రావడం ఒక గొప్ప విషయం అని చెప్తున్నారు. మరి తెలుగు వారి గుండె చప్పుడు అయినటువంటి విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ విషయంలో మరి ఎందుకు బీజేపీ ఏ విషయం చేయాల్సి లేకపోతుంది?
నో, ఇది స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ ప్రక్రియ నిలిపివేయబడింది అని ఘంటాపరంగా అనేకసార్లు చెప్పాను. సో అందువల్ల దానిలో ప్రాథమిక నిర్ణయాలు కూడా, అంటే ఒక కంపెనీని ప్రైవేటైజ్ చేయాలి, డిజిన్వెస్ట్ చేయాలి, పెట్టుబడులు ఉపసంహరించుకోవాలన్నప్పుడు వెంటనే కేంద్ర ప్రభుత్వం అనేక చర్యలు చేపడుతుంది. ఇక్కడ ఎటువంటి చర్యలు చేపట్టలేదు కాబట్టి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అన్నది నిలిచిపోయిందని గతంలో చెప్పాను, మరొకసారి చెప్తున్నాను.
మరోవైపు Sharmila కూడా కొన్ని కామెంట్లు చేస్తుంది సార్, వైసీపీతో పాటు అన్ని పార్టీలతో పొత్తు బీజేపీ పెట్టుకుంటుంది కానీ పైకి కనిపించలేదని చెప్పేసి షర్మిల కూడా.
Thank you. ఇక తమ ఉనికి కోసం కొంతమంది కొన్ని పార్టీలు ఏదో ఒక రకంగా ప్రజల్లో, పబ్లిక్ మీడియాలో కనిపించాలని ప్రయత్నం చేస్తున్నారు. వాటి గురించి మాట్లాడటం పెద్దగా అవసరం లేదు.
Thank you sir. ఇది ప్రస్తుతం అయితే ఏపీలో జరుగుతున్నటువంటి రాజకీయాల మీద బీజేపీ MP GVL hot comment చేశారు. దాంతోపాటు కొన్ని కీలక కామెంట్ కూడా చేశారు. అయినప్పటికీ అయితే పోటీ విశాఖ ఎంపీగా ఎవరు పోటీ చేస్తారు అనే దానిపై ఇంకా అధిష్టానం పూర్తి నిర్ణయం తీసుకున్నాక ఒక కొలిక్కి వస్తుందని ఆయన చెప్తున్నారు. కెమెరామెన్ సురేష్తో చిరంజీవి, NTV, విశాఖ నుంచి.